నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రధానంగా తెలంగాణ రాజకీయాలు ఇవాళ పార్లమెంట్ ఎన్నికల వేడి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికకి పార్లమెంట్ ఎన్నిక కొంత మూడ్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే సికింద్రాబాద్ కంటోన్మెంట్ అంటే మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పటికి కూడా అనివార్యంగా ఇవాళ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఈ పార్లమెంట్ ఎన్నికలతో పాటుగా కంటోన్మెంట్ కూడా ఉప ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో సహజంగానే ఏ ఉప ఎన్నిక తీసుకున్నా కూడా అక్కడ ఖచ్చితంగా కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ప్రధానంగా గెలుపొందుతూ ఉంటాడు. ఇది ఖచ్చితంగా కూడా మనం గత ఉప ఎన్నికలన్నీ తీసుకున్నా దాన్ని ఉదాహరణగా చెప్పుకుంటూ పోతే అనేక దాంట్లో ఆ ఆ దిశగా ఓటర్ మూడు ఉంటుంది. ఇప్పుడు ప్రధానంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ పైన Congress మధ్య ఇవాళ పోటీ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ పబ్లిక్ ఏమనుకుంటున్నారో ఒకసారి అక్కడ మూడు సికింద్రాబాద్ పార్లమెంట్లో మూడు చూస్తే, మరీ ముఖ్యంగా ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రధానంగా ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఎటు తిరిగైనా కూడా కొంత మూడు రంగుల జెండా, Congress పార్టీ జెండా ఎగరేయాలనే ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. ఆ ఫోకస్ ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే వరుసగా ఇన్ఛార్జీల్ని మరోవైపు మారుస్తూ మరోవైపు ప్రధానంగా కొంత ఫోకస్ ఖచ్చితంగా కూడా గెలిచే దిశగానే ఇవాళ Congress పార్టీ నాయకులందరూ కూడా అక్కడ లోకల్గా కృషి చేయడం, మరోవైపు గతంలో గద్దర్ ఇమేజ్ ఏదైతే గద్దర్ కూతురుగా ఉన్నారో ఆమె గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినప్పటికి కూడా ఇవాళ శ్రీ గణేష్ కోసం ఆమె కూడా కొంత కృషి చేస్తుండటం, మరోవైపు Congress పార్టీలో సీనియర్ నేతలు ఓవైపు మల్కాజ్గిరి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పట్నం సునీత మహేందర్ రెడ్డితో పాటుగా ఆయన భర్త మహేందర్ రెడ్డి, మరోవైపు మైనంపల్లి హనుమంతరావు, మరోవైపు తాజాగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఆ నియోజకవర్గం మీద ఫోకస్ చేశారు. రేవంత్ మరొకసారి ఇప్పుడు గతంలోనే ఆల్రెడీ ఒకసారి రోడ్ షోలో పాల్గొన్నాడు, ఇక మరొకసారి కూడా రోడ్ షోలో పాల్గొన్నాడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో. ఇవాళ రేవంత్ రెడ్డికి వస్తున్నటువంటి స్పందన చూస్తుంటే ఖచ్చితంగా అక్కడ Congress పార్టీ ఖచ్చితంగా జెండా ఎగరవేయడం ఖాయంలాగా కనిపిస్తుంది. మరోవైపు అక్కడ ప్రజలు కూడా స్పష్టంగా అధికార పార్టీలో ఉన్నటువంటి Congress పార్టీని గెలిపించే లక్ష్యంగానే ఇవాళ అక్కడ ప్రజలందరూ కూడా కనపడుతున్నారు. మరొక అంశం ఏంటంటే తాజాగా ప్రజల్లో కొత్త చర్చ బీఆర్ఎస్ పార్టీ పైన అక్కడ వినిపిస్తోంది. అదేంటంటే బీఆర్ఎస్ పార్టీలో గత ఎన్నికల్లో గెలిచినటువంటి సాయన్న కూతురు లాస్యనందిత ఇవాళ ఆమె గత మూడు నెలలుగా అసలు ఆమె ప్రజలకు అందుబాటులో లేదు, అసలు ఫోన్లు ఆన్సర్ చేయకుండా అందుబాటులో లేకుండా కనీసం అసలు ఎప్పుడూ కలిసేది కాదు. అంటే ప్రజలతో గెలిచిన తర్వాత పూర్తిగా ఈ మూడు నెలల కాలంలో ఆమె కట్ అయిపోయింది అనే ఒక వాదన ప్రధానంగా అక్కడ ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆ విషయాన్నే శ్రీ గణేష్ తాజాగా ప్రెస్ మీట్లో కూడా ఉదాహరించాడు. మరి ప్రజలు కూడా ఆ దిశగానే వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. అదే ఆరోపణలు Congress పార్టీ అభ్యర్థి కూడా చేస్తున్నాడు. మరొక అంశం ఏంటంటే ఖచ్చితంగా కూడా అక్కడ ప్రజలందరూ ఇప్పటికే ఒక నెరేటివ్లో డిసైడ్ అయిపోయారు, ఖచ్చితంగా అధికార పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపిస్తేనే మా నియోజకవర్గం అభివృద్ధి. ఎందుకంటే సుదీర్ఘకాలంగా బీఆర్ఎస్ కంచుకోటగా ఉన్నటువంటి సికింద్రాబాద్ కంటోన్మెంట్ వరుసగా సాయన్న విజయాలు సాధిస్తూ వస్తున్నాడు. మరోవైపు సాయన్న ఈ నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు అనేది కూడా ఇవాళ ప్రజలందరూ కూడా ఒక డెసిషన్కి వచ్చినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే సామాజిక సేవలో ఆయన ఫౌండేషన్ ద్వారా అనేక సేవలు చేసినటువంటి శ్రీ గణేష్ పట్లే ఇవాళ ప్రజలందరూ కూడా మొగ్గు చూపుతా ఉన్నారు. మరోవైపు ఆయనకు ఉన్నటువంటి స్నేహపూరితమైనటువంటి వాతావరణం, మరోవైపు ఆయన హ్యూమన్ వాల్యూస్కి విలువ ఇవ్వటం, మరోవైపు అందరినీ కూడా హక్కును చేర్చుకోవటం, ఆయన అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం, ఇట్లా మరొక అంశం ఏంటంటే గత ఎన్నికల్లో కూడా ఆయన బీజేపీ తరఫున పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం, రెండో స్థానంలో నిలబడటం. సో మొన్నటికి మొన్న ఓడిపోయినటువంటి సింపతి క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఆమె మీద ఉన్నటువంటి నెగిటివిటీ, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మీద ఉన్నటువంటి నెగిటివిటీ అది ఇంకాస్త ఇంకా పెరుగుతుంది. అంటే ఆ కుటుంబానికే దారాదత్తం చేసేలాగా బీఆర్ఎస్ పార్టీ ఆయనకి వాళ్ళకే టికెట్ మరొకసారి ఇవాళ బీఆర్ఎస్ అధిష్టానం కూడా కన్ఫర్మ్ చేయడం పట్ల కూడా ప్రజల్లో ఒక తీవ్రమైనటువంటి అసంతృప్తి కనిపిస్తుంది. అంటే వాళ్ళ కుటుంబం తప్ప బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరు లేరా నియోజకవర్గంలో అనేది కూడా ఉంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు పెద్ద ఎత్తున కోఆర్డినేషన్ గ్యాప్స్ కూడా ఇవాళ బయటకు వస్తున్నాయి. అసలు ప్రచారంలో వెనకంజలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు రేవంత్ రెడ్డి పదే పదే ఆ నియోజకవర్గం మీద ఫోకస్ చేస్తూ పెద్ద ఎత్తున బహిరంగ సభల్లో నిర్వహిస్తూ ఆ నియోజకవర్గానికి ఏం చేస్తుంది Congress పార్టీ అని చెప్పే ప్రయత్నం. మరోవైపు ఐదు గ్యారంటీలు ఏదైతే Congress పార్టీ ఇప్పటికే అమలు చేస్తున్నటువంటి విధానం, ఆరు గ్యారంటీలు ఇప్పటికే ప్రజల్లోకి ప్రజాపాలన కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ శ్రీ గణేష్ దూకుడు, అంటే ఓవైపు చేరికల విషయం తీసుకున్న బీజేపీ బీఆర్ఎస్ క్యాడర్ అందరినీ కూడా ఇవాళ Congress పార్టీలో చేర్చుకోవడం, మరోవైపు ఆ నియోజకవర్గానికి ఏం చేస్తామని చెప్పడం, నియోజకవర్గం అభివృద్ధి పట్ల అనుకున్నటువంటి చిత్తశుద్ధి చెప్పడం, ఇట్లా అన్ని రంగాలలో అన్ని అన్ని అందిపుచ్చుకున్నటువంటి అవకాశాలు శ్రీ గణేష్ దూసుకుపోతున్నటువంటి విధానం పూర్తిగా ప్రజల్ని హక్కును చేర్చుకుంటుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత కంటోన్మెంట్లో శ్రీ గణేష్ హవా కొనసాగుతోంది. స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అందరూ కూడా ఓవైపు ఉద్యోగస్తులైనా లేకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ శ్రీ గణేష్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మరోవైపు అధికార పార్టీ Congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ అభ్యర్థిని గెలిపిస్తేనే మా నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది. ఒకవేళ ఇప్పుడు బీఆర్ఎస్ గెలిపించినా మరొకసారి ఉపయోగం ఉండదు అనే ఒక అంచనాకు ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రజలు ఇవాళ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ దిశగా ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ Congress పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్కే ఓటు వేసి గెలిపిస్తామనేది ఇవాళ ప్రజలందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే శ్రీ గణేష్ అత్యంత కాన్ఫిడెన్స్గా ఇవాళ ప్రజల్లో దూసుకెళ్తున్నాడు. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా ఆ నియోజకవర్గం మీద ఫోకస్ చేస్తుండడంతో ఖచ్చితంగా శ్రీ గణేష్ కంటోన్మెంట్లో గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. For more videos please watch hashtag U.